Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తన గ్రంథ ధ్యానం 21వ అధ్యాయం 8 నుండి 13 వచనములు. నీ హస్తము నీ శత్రులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తం నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వల్లే అగుదురు. తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును. భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నువ్వు నాశనం చేసేదవు, నరలో నుండకుండా వారి సంతానము నశింపజేసేదవు. వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి, దురుపాయం పన్నీరు గాని దాన్ని కొనసాగింపలేకపోయిరి. నువ్వు వారిని వెనుకకు తిప్పివేసేదవు, నీ వింటి నారులను బిగించి వారిని ముఖ మీద కొట్టుదువు. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానం చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దక్షిణ హస్త బలానికి శక్తికి సూచన అని గత కీర్తనలో తెలుసుకున్నాం. హస్తము యేసు ప్రభు కూడా సాదృశ్యంగా ఉన్నది. యేసు ప్రభుకు శత్రుగా ఉండడం అన్నది మహాభయానకమైన ఘోరమైన విషయం. దేవుడు పవిత్రుడు, పాపాన్ని అసహించుకుంటాడు, అపనమ్మకం తిరుగుబాటులను తప్పక శిక్షిస్తాడు గనక ఇది భయంకరమైన విషయం. మన గనక దేవుని సత్యాన్ని స్వీకరించి దాన్ని అనుసరిస్తే యేసుక్రీస్తు ప్రభు శిలువ రక్తం చేత మన పాపములను కడగబడి పవిత్రపరచబడి ఆయన చూపించిన మార్గంలో నడవగలిగితే, ఆయన చెప్పినట్లుగా చేస్తే దీని గురించి మనమేమి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దేవుని కోపాగ్ని గురించి బైబిల్లో కొన్ని వందల సార్లు రాసి ఉంది. ఏకైక నిజ దేవునికి మంచితనం, సత్యం, నీతి న్యాయాలు, పవిత్రత పట్ల అపారమైన ఆసక్తి ఉంది. అందువల్ల ఈ గుణాలకు వ్యతిరేకమైనవి ఆయన కోపాగ్ని రేకెత్తిస్తాయి. ఆయన కోపం చెడుతనాన్ని అసహించుకునే లోపరహితమైన ఆయన పవిత్ర స్వభావ మూలంగా పుట్టింది. నిర్మలమైన వాటి పట్ల ఆయన ఆసక్తి, తన సృష్టి అయిన విశ్వానికి అత్యంత క్షేమం కలగాలన్న ఆయన ఆకాంక్ష, వీటిలో నుంచే ఆయన కోపం కలుగుతుంది. పాపం, చెడుతనం విషయంలో ఆయనకేమీ లోపం లేకపోతే ఆయన దేవుడే కాదు. మనుషుల్లో చూచిన న్యాయం కోసం ఆసక్తి ఉండేవారెవరైనా అన్యాయాన్ని చూచి కోపం తెచ్చుకోకుండా ఉండరు. దయను ప్రేమించేవారు ఎవరైనా క్రూరత్వాన్ని చూచి కోపగించుకోకుండా ఉండరు. సత్యమంటే ప్రీతి ఉన్న ఎవరైనా అసత్యాన్ని చూచి కోపగించుకోకుండా ఉండరు. న్యాయాన్ని, దయను, సత్యాన్ని గురించి ఒక వ్యక్తి ఎంతగా ఆసక్తి కలిగి ఉంటే అతడు లేక ఆమె వీటికి వ్యతిరేక లక్షణాలను అంతగా అసహించుకుంటారు. పవిత్రత పట్ల దేవుని ఆసక్తి అంతులేనిది గనక మనుషుల పాపాల పట్ల ఆయన కోపం కూడా అంతులేనిది. బైబిల్ చెప్పేదాని ప్రకారం మనమందరము దేవుని కోపానికి పాత్రులమే. అయితే మారు మనసు పొంది పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగితే ఆయన మనను క్షమించి కృప చూపిస్తాడు. సామెతలు 11వ అధ్యాయం 21వ వచనంలో నిశ్చయంగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానం విడిపింపబడునని వ్రాయబడున్నది.
సౌలు యొక్క సంతానంలో ఎవరైనా సౌలు తర్వాత రాజు కాగలిగారా? లేరు. దావీదు చంపాలన్న సౌలు ఆలోచనలు నెరవేరలేదు, అవి కొనసాగలేకపోయాయి. ఆఖరికి సౌలే లేకుండా పోయాడు. దావీదు మాత్రం దేవుని దయను పొందుకున్నాడు. దేవుని బలం దావీదును ఆదుకున్నది. దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఆయన మనసు నెరిగి జీవించిన దావీదు హెచ్చింపబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభును చంపాలనుకున్నారు శాస్త్రులు, పరిసయ్యులు. అన్యాయపు తీర్పు తీర్చి ప్రభువును సిలువ వేశారు. ఆయన మరణించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20-21 వచనం ప్రకారం ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటేను, అధికారం కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామం కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టి ఉన్నాడు. రక్షింపబడిన విశ్వాసి తాను పొందుకున్న కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అనేక మందికి సువార్తను ప్రకటించాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 నుండి 18 వచనం వ్రాయబడినట్టుగా ఆయన నమ్మిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి నిత్య నరకమే. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు, కానీ మేము చూస్తున్నామంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం తండ్రి నైనా. అవును ప్రభా, తండ్రి నైనా, నీ కోపాగ్నికి ఎవరు తాళగలరు ప్రభా? తండ్రినైనా భయంకరంగా పాపం విస్తరింపబడతా ఉంది, అన్యాయం జరుగుతూ ఉంది ప్రభా. తండ్రి, నీ కృప లేకపోతే నైనా తండ్రి మేము కూడా తండ్రి రక్షింపబడేవారం కాదు నాయనా. తండ్రి, నీ రాకడ సమీపిస్తుండగా మేమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. అయ్యా, మాకు సహాయం చేయండి. విత్తబడిన ఈ వాక్యం అనేక మంది హృదయాలు చేరులాగున కృప చూపించండి. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, వారు ఏ సమస్యలలో ఏ కష్టాలలో ఉంటున్నారో నైనా వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తని, బలహీనలను బలపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాము తండ్రి. అయ్యా, అతని కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి నాయన. ఎలక్షన్స్ ప్రభా జరుగుతుంటున్నాయి తండ్రినైనా, ఓటింగ్ సరళి సరిగ్గా జరుగులాగున, అన్యాయమైనటువంటి తీర్పు రాకుండా న్యాయమైన తీర్పు వచ్చులాగున అయ్యా నీ కృప చూపించండి. నీ చిత్తంలో నాయకులను గెలిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. ఇంకా ఎంతమంది బిడ్డలు ఏ సమస్యలో, ఏ కష్టాల్లో, ఇరుకులలో ఉన్నారో జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం. ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. సోషల్ మీడియాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరం తెలియజేసిన ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని ఆ సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం. నీవు తప్ప మాకు ఆశ్రయ దుర్గం ఏది ప్రభా?
కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలు బట్టి నీకే స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.